ఏ విద్యార్థికైనా కెరీర్ను డిసైడ్ చేసేది ఇంటర్. ఇంటర్లో వాళ్ళు ఏ రంగం ఎంచుకోవాలనేది వారి ఆసక్తి మీద ఆధారపడి ఉంటుంది. అందులో భాగంగానే రీసెంట్గా ఇంటర్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. అందులో భాగంగా ఇంజనీరింగ్ వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్న తరుణంలో వాళ్ళు ఏ గ్రూప్లో ఎలాంటి ఫెసిలిటీస్, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి అనే దాని గురించి మాట్లాడటానికి నెల్లూరు గూడూరు ఇంజనీరింగ్ కాలేజ్ డైరెక్టర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
నా పేరు Dattatreya Sharma, director, Narayana Engineering College, Nellore, Gudur and Narayana Pharmacy College. జనరల్గా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ తర్వాత పిల్లలు తమ కెరీర్ని దృష్టిలో పెట్టుకొని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది కోర్సెస్ని. సో జనరల్గా మనకు మెడిసిన్ అని, డెంటల్, ఫార్మసీ, నర్సింగు, ఇంజనీరింగు ఇట్లా తదితరమైన కోర్సులు ఎన్నో లభిస్తూ ఉన్నాయి. మనం పర్టికులర్గా చూసినట్టయితే విద్యార్థిని విద్యార్థులు ఎంపీసీ గ్రూప్ తర్వాత మ్యాక్సిమము ఇంజనీరింగ్ విద్యపై దృష్టి పెట్టడం జరుగుతుంది. సో ఈనాడు ఇంజనీరింగ్ విద్యకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంజనీరింగ్లో computer science engineering, electronics engineering, electrical engineering, mechanical engineering, civil engineering విభాగాలు ప్రాధాన్యంగా ఉన్నాయి. దీంట్లో పర్టికులర్గా చూస్తే ఈనాడు ప్రతి వ్యవస్థ కూడా కంప్యూటర్తో లింక్ చేయబడి ఉంది. అంటే ప్రతిదీ కూడా కంప్యూటర్ ద్వారానే చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము బ్యాంకింగ్ సెక్టార్లో కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కావచ్చు, సర్వీస్ సెక్టార్లో కావచ్చు, ఎటువంటి వ్యవస్థ తీసుకున్నా కూడా కంప్యూటర్ అనేది ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. కాబట్టి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థిని విద్యార్థులకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో విధాలుగా డెవలప్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, if మనం వాడుతున్న సెల్ ఫోన్స్ మొదలుకొని మనం వాడుతున్న వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జ్లు, వీటన్నిటిలో కూడా ఎలక్ట్రానిక్ భాగాలు మరి ఎంతో పాత్ర ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈవెన్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో కూడా ఈనాడు స్లోగా మెకానికల్ ఇంజనీరింగ్తో పాటు ఎలక్ట్రానిక్స్ విభాగం యొక్క పాత్ర ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మనం చూసిన పవర్ లేకుండా మనం ఏమీ చేయలేం. ప్రతిదానికి పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈనాడు పవర్ ప్రొడక్షన్ కానివ్వండి, పవర్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగం మీద ఆధారపడినాయి. వీళ్ళకు కూడా అపారమైన అవకాశాలు అవుతాయి. అదేవిధంగా మనం చూస్తున్నాం, ప్రతి వస్తువు కూడా మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ విభాగం యొక్క పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు వాడుతున్న కెమెరాలు కానివ్వండి, మైకులు కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఏసీలు కానివ్వండి, ఏమన్నా తయారు చేయాలన్నా కూడా మెకానికల్ విభాగం యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ని ఎప్పుడు కూడా స్టాండర్డ్గా ఉంది అనడం జరుగుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈనాడు భారత ప్రభుత్వం కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద దృష్టి సారించడం, రోడ్లు వేయడం కానివ్వండి, బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ చేయడం కానివ్వండి, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయడం కానీ జరుగుతోంది. అదే ప్రభుత్వ పరంగానే కాకుండా ప్రైవేట్ పరంగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ విపరీతంగా జరుగుతోంది. Not only cement తో తయారు చేయడమే కాకుండా మనం స్టీల్ స్ట్రక్చర్స్ కూడా విపరీతంగా మనము చూడడం జరుగుతోంది. వీటన్నిటిలో కూడా సివిల్ ఇంజనీర్స్ విద్యార్థుల యొక్క పాత్ర ఎంతో ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు తమ ఆలోచనలను దృష్టిలో పెట్టుకొని, తమ కెరీర్ని దృష్టిలో పెట్టుకొని, తమకు ఏ రంగం అయితే బాగా సూట్ అవుతుందో ఆలోచించుకొని ఈ 5 విభాగాల్లో ఏ విభాగంలో వెళ్ళినా కూడా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. నా ఉద్దేశంలో కేవలం ఇంజనీరింగ్ సైడ్ మాత్రమే విద్యార్థిని విద్యార్థులకు అద్భుతమైన అవకాశాలు పొందడం జరుగుతుంది. ఈనాడు మనం చూస్తున్నాం, కొన్ని వేల రూపాయల నుంచి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు కూడా సంపాదించడానికి ఇంజనీరింగ్ విభాగం అవకాశాలను కలుగజేస్తుంది.
ఏఐ ఈ రంగంలో ఎలాంటి విప్లవాత్మక మార్పులు రానున్నాయి?
ఈనాడు మనం ప్రతి ఒక్కళ్ళ నోట్లో కొత్త వర్డ్ వింటున్నాము, AI, artificial intelligence. Artificial intelligence అంటే ఏమిటంటే మనం ఒక మనిషి బ్రెయిన్తో చేయగలిగింది ఒక కంప్యూటర్ ద్వారా చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ముందుగానే ఊహించి ఏం జరుగుతోందని ఫోర్కాస్ట్ చేయడము, ప్రిడిక్ట్ చేయడానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు పాతగా ఉన్న ఫైల్స్ కానివ్వండి, పాతగా ఉన్న మనకు అన్ని రకాల మనకు ఉన్న సిస్టమ్స్ నుంచి కూడా ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని రంగాల్లో దీని పాత్ర పెరిగిపోతూ ఉంది. ఈనాడు మనం ఏది ప్రిడిక్ట్ చేయాలన్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడి, ఫర్ ఎగ్జాంపుల్ మనము వెదర్ ఫోర్కాస్ట్ చేయాలన్నా కూడా, లేదు ఒక పేషెంట్ అతని పరిస్థితిని బట్టి అతనికి ఏమిటి, అతనికి రాబోయే రోగాలు ఏముంటున్నాయి, వాటిని ఎలా చికిత్స చేయాలి అనేందుకు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టారు, ఫైనాన్స్ సెక్టార్లో కూడా కొన్ని షేర్స్ ఏ విధంగా మూవ్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఇంజనీరింగ్ విభాగంలో పర్టికులర్గా విద్యార్థిని విద్యార్థులు ఏ విభాగమైనా కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద పట్టు సాధించాల్సి ఉంది. దీనికి ఏమిటంటే బేసికల్గా ఫండమెంటల్స్లో స్ట్రాంగ్గా ఉండాలి. అంటే బేసికల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావాల్సింది ఏమిటంటే లాంగ్వేజెస్ మీద పట్టు, లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ మీద పట్టు, అదేవిధంగా అల్గరిథమ్స్ మీద పట్టు, ఇవన్నీ సాధిస్తే వాళ్ళు అద్భుతమైన ప్రోగ్రామ్స్ రాయగలిగి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారీలో కూడా వీళ్ళు ముఖ్య పాత్రను పోషించడానికి ఎంతో అవకాశం. ఈనాడు మనం చూస్తున్నాం ప్రపంచ దేశాలన్నీ కూడా పరిగెత్తుతున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు. వాళ్ళందరూ కూడా ఈవెన్ స్కూల్స్లో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతోంది. అండ్ మనం ఈనాడు ఇంజనీరింగ్ విభాగాల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుని అందరికీ నేర్పించడం జరుగుతోంది. వీటికి అవసరమైన బేసిక్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలి, బేసిక్ లాంగ్వేజ్ నుంచి ప్రోగ్రామింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి. దాని ద్వారా విద్యార్థిని విద్యార్థులు పట్టు సాధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో కూడా నిష్ణాతులయ్యి వాటిలో ఉన్న అద్భుత అవకాశాలని చేజిక్కించుకునేందుకు అవకాశం ఉంది.
అయితే సిఎస్ఈ ఏఐ కంప్లీట్ డిఫరెంటా, సిఎస్ఈలోనే భాగమేనా సార్?
యాక్చువల్గా వాళ్ళు సిఎస్సి చదివినా, ఎలక్ట్రానిక్స్ చదివినా, ఎలక్ట్రికల్ చదివినా, లేదు సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్, వీటన్నిటిలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనం ముందుగా ప్రిడిక్ట్ చేయగలగడం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాక చెప్పాను వెదర్ ఫోర్కాస్టింగ్. వెదర్ ఫోర్కాస్టింగ్ మనం ముందుగా ప్రిడిక్ట్ చేయగలుగుతున్నాం. ఈరోజు మనం ఖచ్చితంగా చెప్పగలుగుతాం రేపు వాన పడుతుందా లేదా, రేపు ఎండ ఎంత కాస్తుంది, ఇవన్నీ కూడా మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చెప్పగలుగుతాం. అదేవిధంగా ఒక పేషెంట్ యొక్క పరిస్థితిని పాత రికార్డులను బట్టి, పాత డేటాను బట్టి మనం ఫ్యూచర్ని అనేది ప్రిడిక్ట్ చేయగలుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇది కంప్యూటర్ సైన్స్ వాళ్ళకే మాత్రమే కాకుండా, కంప్యూటర్ సైన్స్ విద్యార్థిని విద్యార్థులు కాకుండా అన్ని రకాల స్పెషలైజేషన్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఇది దృష్టిలో పెట్టుకొని మన ఏఐసిటి వారు అన్ని రంగాల్లో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ని పెట్టడం జరుగుతోంది. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వాళ్ళకి ఆ సబ్జెక్టులో ఫర్ ఎగ్జాంపుల్ పైథాన్ ప్రోగ్రామింగ్ కానివ్వండి, డేటా సైన్స్ కానివ్వండి, ఇటువంటి సబ్జెక్ట్స్లో పట్టు సాధించి వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నిష్ణాతులయ్యేందుకు అవకాశాలు ఎన్నో ఉన్నాయి.
అలాగే సాంప్రదాయ కోర్సులైన మెకానికల్, కెమికల్, సివిల్స్ వీటి వైపు వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది?
సో యాక్చువల్గా మనకు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది civil, mechanical, electrical, chemical engineering ద్వారా పొందడం జరుగుతోంది. వీటన్నిటిలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయబడి ఉంది. వీటన్నిటి ద్వారా మనం మ్యానుఫ్యాక్చరింగ్లో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్స్ చేయడంలో కానివ్వండి, ఏదైనా కెమికల్ ఇండస్ట్రీలో అనాలిసిస్ చేయడానికి కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ కోర్ సెక్టార్లో కూడా రాను రాను అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. కేవలం విద్యార్థులు వాటిల్లో దృష్టి పెట్టి వాటిల్లో నిష్ణాతులైతే తప్పకుండా మంచి అవకాశాలు పొందడానికి అవకాశం ఉంది. కాకపోతే కేవలం ఈ కోర్ సబ్జెక్ట్స్లో ఏమిటంటే మొదట్లో తక్కువ శాలరీస్ ఇవ్వడం జరుగుతుంది. రాను రాను డెఫినెట్గా శాలరీస్ పెరుగుతాయి. పెరిగి కూడా ఒక స్టాండర్డ్ స్టైల్ ఆఫ్ లివింగ్ అనేది ఉంటుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో కనుక చూసుకుంటే రోజు రోజుకి మార్పులు జరుగుతున్నాయి. ఒక పర్టికులర్ పీరియడ్లో ఉన్న ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని ఇంకొక లాంగ్వేజ్ దాన్ని ఓవర్కమ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా వీళ్ళు కూడా టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కోర్ సెక్టార్లో కనుక చూసుకుంటే అటువంటి ఒడిదుడుకులు తక్కువ ఉంటాయి. స్టార్టింగ్లో కొద్దిగా తక్కువ శాలరీ ఉన్నా కూడా ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి వాళ్ళు అద్భుతమైన అవకాశాలు పొందవచ్చు. వాళ్ళు కూడా మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేది ఉంటుంది.
అయితే ఐటీలో మరోపక్క డేటా సైన్స్ అని రకరకాల మోడ్యులేషన్స్ అని ఉన్నాయని చెప్తున్నారు, వాటికి ఎలా ఉంటుంది?
ఇవన్నీ కూడా మనం మారిపోతున్న టెక్నాలజీని తెలియజేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ డేటా సైన్స్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, ఇవన్నీ ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనము మన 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 లైఫ్ స్టైల్ని మారుస్తూ ఉన్నాయి. వీటన్నిటి కూడా ప్రాముఖ్యత అనేది ఉంది. వీటన్నిటి ఏమిటంటే ఎవరైనా ఏ సబ్జెక్ట్ చదివినా కూడా ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉండాలి, బేసిక్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ అనేది ఉండాలి, ఆ అనలిటికల్ థింకింగ్ అనేది ఉండాలి, ఆ లాజికల్ థింకింగ్ అనేది ఉండాలి. ఇవి నేర్చుకున్న తర్వాత వాళ్ళ ప్రోగ్రామింగ్ స్కిల్స్ కనుక పెంచుకుంటే తప్పకుండా అద్భుత అవకాశాలు అనేవి అందరికీ ఉంటాయి.
సార్, మెరైన్, కెమికల్, ఏరోనాటికల్ వీటి మీద కొంతమంది ఆసక్తి చూపిస్తుంటారు. ఈ గ్రూప్స్ గురించి మీరు కొన్ని.
సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు కొన్ని స్పెషలైజ్డ్ కోర్సెస్ ఉన్నాయండి. Marine engineering, aeronautical engineering, agriculture engineering, డెఫినెట్లో వీటిల్లో కూడా అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఏమిటంటే ఇవి చాలా నేరో ఫీల్డ్స్ అయిపోతాయి ఓపెన్గా చెప్పాలి అంటే. అంటే బేసికల్గా మనకు కోర్ సబ్జెక్ట్స్ అంటూ civil, mechanical, electrical, electronics, computer science అనే కోర్సెస్ ఉంటాయి. సో వీటితో పాటు ఈ మెరైన్ ఇంజనీరింగ్, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చాలా కన్ఫైన్డ్ ఫీల్డ్ అనమాట. అంటే మెరైన్ ఇంజనీరింగ్ చేస్తే జనరల్గా they will be confined to marine engineering. అంటే సముద్రం మీద, షిప్పుల మీద దానికి సంబంధించిన చదువు చదవడం జరుగుతుంది, దాంట్లోనే ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా aeronautical only limited to aeroplanes, airlines, వాటికి విమానయాన రంగానికి సంబంధించిన అద్భుత అవకాశాలు అయితే ఉంటాయి. కాకపోతే ఈ ఫీల్డ్స్ అనేవి ఏంటంటే కొద్దిగా నేరోగా ఉంటాయి, వాళ్ళు మారడానికి అవకాశాలు కొద్దిగా తక్కువ ఉంటాయి. అదే కాకపోతే civil, mechanical, electrical, electronics, computer engineering వాళ్ళు జనరల్గా వీళ్ళందరికీ అన్ని రంగాల్లో అవకాశాలు ఉంటాయి. అన్ని వాళ్ళు ఒకసారి ఇంజనీర్ అయినా కూడా తర్వాత మేనేజర్ క్యాడర్కి పోవచ్చు, డిఫరెంట్ కంపెనీస్లో పనిచేయచ్చు, డిఫరెంట్ సెక్టార్స్లో కూడా వర్క్ చేసేందుకు అవకాశం అయితే ఉంటాయి.
అయితే ఇప్పుడు కొత్తగా వచ్చే పిల్లలు ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వడానికి ముందు సిఎస్సి, సిఎస్సిఏ ఈ రెండు గ్రూప్స్ మీదే ఎక్కువ ఇంట్రెస్టెడ్గా వీటిలోనే జాయిన్ అవ్వాలి, వీటిల్లో ఉంటేనే జాబ్స్ వస్తాయి అనే ఇదిలో ఉన్నారు. దీని గురించి ఏం చెప్తారు?
అంటే జాబ్స్ అనేవి అన్ని రంగాల్లో ఉన్నాయి. నేను చెప్పినట్టు కంప్యూటర్ సైన్స్ మొదలుకొని ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్, మీరు అన్నట్టు మెరైన్, ఏరోనాటికల్ అన్నిట్లో ఉపాధి అవకాశాలు అనేవి అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే పిల్లలు ఏమిటంటే కంప్యూటర్ సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందుకు వాటికి శ్రమ తక్కువ, వాటిలో వచ్చే శాలరీస్ ఎక్కువ అనే దృష్టిలో ఉన్నారు. అది అపోహ కాదు, నిజంగానే జనరల్గా కంప్యూటర్ సైన్స్ అంటే ఇవన్నీ ఎలా ఉన్నాయంటే వీళ్ళకి వచ్చే ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అబ్రాడ్ నుంచి వచ్చే ప్రాజెక్ట్స్, వాళ్ళకి ఏంటంటే రెవెన్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
అపోహలో
ఆ కారణంగా శాలరీస్ కూడా ఎక్కువ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి రిలేటివ్గా. కాకపోతే పిల్లలు ఈ ఫీల్డ్స్నే మాత్రమే ఎంపిక చేసుకోకుండా అన్ని రంగాల్లో కూడా అద్భుత అవకాశాలు ఉన్నాయి. అంటే ఏ రంగంలో ప్రవేశించాలనుకున్నా స్ట్రాంగ్ ఫండమెంటల్స్ ఉండాలండి. ఎప్పుడైతే స్ట్రాంగ్ ఫండమెంటల్స్ మీద దృష్టి పెట్టి వాటిని స్ట్రాంగ్గా నేర్చుకోగలుగుతారో వాళ్ళకి ఏ ఫీల్డ్లో అయినా కూడా అద్భుత అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచి, చేరిన ఫస్ట్ ఇయర్ నుంచి కూడా బేసిక్స్ చాలా స్ట్రాంగ్గా పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ జరగలిగే వాళ్ళు, చేరేవాళ్ళు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్లో మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకొని దాని నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్కి వెళ్ళినప్పుడు దాంట్లో కూడా ఆయా సబ్జెక్టుల్లో ఆ ఫండమెంటల్స్ అనేవి ఎప్పటికీ మర్చిపోకుండా బాగా చక్కగా చదవగలిగితే మాత్రం పిల్లలు చక్కగా రాణించగలరు ఇంజనీరింగ్లో.
సార్, నారాయణ గూడూరు, నెల్లూరు ఇంజనీరింగ్ కాలేజీల్లో విద్యార్థులకు ఉన్న ఫెసిలిటీస్ అండ్ అడ్వాంటేజెస్ ఏంటి?
ఇంజనీరింగ్లో ఉన్న అవకాశాలని గుర్తుపెట్టుకొని నారాయణ ఇంజనీరింగ్ కాలేజెస్లో ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది విద్యార్థుల పట్ల. సో అకాడమిక్స్తో పాటు విద్యార్థిని విద్యార్థులను కో కరికులర్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. అంటే విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు communication skills, general knowledge, inter disciplinary skills వీటన్నిటి మీద కూడా వాళ్ళకి పట్టు సాధించే విధంగా మేము ఇక్కడ యాక్టివిటీస్ చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని గ్రూప్స్గా విభజించి వాళ్ళకి సెకండ్ ఇయర్ నుంచే ప్రాజెక్ట్స్ ఇచ్చి ప్రాజెక్ట్స్ ద్వారా వాళ్ళ స్కిల్ని బయటికి తేవడం జరుగుతుంది. వాళ్ళకి దానికి తగిన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మేము వివిధ కంపెనీలతో సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్సెస్ మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే జునిపర్ కంపెనీతో జునిపర్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, అదేవిధంగా drones centre of excellence, robotics centre of excellence, 3D printing centre of excellence, ఇటువంటి లేటెస్ట్ టెక్నాలజీస్లో మేము ఇక్కడ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్సెస్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులందరినీ ఏ బ్రాంచ్కి సంబంధించిన వారైనా కూడా వీటన్నిటిలో నైపుణ్యతను ఇవ్వడం జరుగుతోంది. బహుశా ఈ విధంగా విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు బేసిక్స్ అన్నిట్లో కూడా నిష్ణాతులను చేయడము మా ఇంజనీరింగ్ కాలేజీల ప్రత్యేకత. సో ఈ విద్యార్థిని విద్యార్థులను ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ నారాయణ ఇంజనీరింగ్ కాలేజెస్లో అభ్యసిస్తే డెఫినెట్గా వాళ్ళకి మంచి కెరీర్ని ఇవ్వడం జరుగుతుంది.
Narayana engineering college AGM Sridhar గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలోనే ఎందుకు జాయిన్ అవ్వాలంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు పిల్లలకి ఇంజనీరింగ్ అనేది కాలేజెస్ కూడా మనకి ఎక్కువైపోయినాయి. కాకపోతే కోర్సెస్ ఎక్కువైనాయి, చేరే పిల్లలు కూడా ఎక్కువగా చేరుతున్నారు. దీంట్లో ఏంటంటే పిల్లలకి ప్రజెంట్ చదివే కోర్సుల్లో ఎక్కడ చదివినా సిలబస్ కానీ వచ్చే అకాడమిక్ కరికులం కానీ ఇంచుమించు అన్నీ ఒకటే ఉంటాయి. కాకపోతే పిల్లలు చదవడం అనేది ఒక ఎత్తు అయితే దాంట్లో ప్రాక్టికల్గా వాళ్ళ నైపుణ్యాన్ని ఎంతవరకు సాధిస్తున్నారు అనేది ముందు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక కంపెనీ వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏ సబ్జెక్ట్ చదివావు అనేది వాళ్ళకి అవసరం లేదు. కానీ వాళ్ళు చూసేది ఏంటంటే అబ్బాయికి ఈరోజు మార్కెట్లో వచ్చే రిలేటెడ్ టెక్నాలజీకి అనుబంధంగా అబ్బాయికి నాలెడ్జ్ ఉందా లేదా అని చూస్తున్నారు. దీనికి సంబంధించి సాఫ్ట్ స్కిల్స్ కానీ బాగా ట్రైనింగ్ కానీ పొంది ఉండి సపోర్ట్ డిగ్రీగా మనకి చదివిన కోర్సు కానీ వాళ్ళకి తోడైతే మంచి అవకాశాలు అయితే జాబ్లో ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా కూడా ఈరోజు చెన్నై చదివారా, మన ఆంధ్రాలో చదివారా, ఎక్కడనేది అవసరం లేదు. ఎక్కడ చదివినా ఏంటంటే మనకి పెద్ద పెద్ద కంపెనీలు అంటే ఎగ్జాంపుల్ విప్రో, ఇన్ఫోసిస్, టీసీఎస్, సిటిఎస్, ఎక్కడైనా కూడా ఇట్లాంటి పెద్ద కంపెనీలన్నీ కూడా ఏంటంటే నేషనల్ లెవెల్ టెస్ట్ కండక్ట్ చేస్తాయి పర్ ఇయర్.
ఏ కాలేజీలో చదివినా కూడా ఆ అబ్బాయి ఆ టెస్ట్లో రిజిస్టర్ కావాలి. తర్వాత దాంట్లో 3 కేటగిరీగా వాళ్ళు బ్రేకప్ చేసుకుంటారు. దాంట్లో ఫస్ట్ కేటగిరీ కానీ సెలెక్ట్ అయితే రౌండ్కి వాళ్ళకి 3.6 నుంచి 4.25 ఇస్తారు. అట్లాగే సెకండ్ రౌండ్ అయితే 4.5 నుంచి 6 lakhs దాకా ఇస్తున్నారు. అట్లే థర్డ్ రౌండ్కి వచ్చినప్పుడు 6 to 9 lakhs మనకి కాలేజీల్లో ఇప్పుడు రెగ్యులర్గా మంచి కాలేజీల్లో అవకాశాలు వస్తున్నాయి. దీని లెవెల్లో పెద్ద కంపెనీ ఏం చేస్తుందంటే ఫస్ట్ లెవెల్లో అది ఎక్కడ చదివినా కానీ నేషనల్ లెవెల్ టెస్ట్లో అబ్బాయి రిటర్న్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి. ఆ తర్వాత వాళ్ళకి కాలేజీలో చదువుతో పాటు సాంకేతిక పరిజ్ఞానం, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో మనకి సాఫ్ట్ స్కిల్స్ మీద ట్రైనింగ్ ఎంత ఉందనే దాని మీద జాబ్లో అబ్బాయి అడిగేటప్పుడు టెక్నికల్ స్కిల్స్లో ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో కానీ పెర్ఫార్మెన్స్ అయితే ఖచ్చితంగా అవకాశాలు అయితే నైపుణ్య విద్యార్థులకి ప్రస్తుత మార్కెట్లో అవకాశాలు ఉన్నాయి. కానీ క్వాలిటీ గల పిల్లలే ఇప్పుడు చదివే వాళ్ళే కొన్ని ప్లేసుల్లో కొన్ని ఇబ్బంది పడుతున్నారు. క్వాలిటీ ఉన్న పిల్లలందరికీ అవకాశాలు అయితే వస్తున్నాయి.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నారాయణ కాలేజెస్ లో ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి సార్?
యాక్చువల్గా అయితే మనకి 2022లో ఈ కాలేజీలో దగ్గర దగ్గర 934 ఆఫర్స్ మేము ఇప్పించడం జరిగింది. తర్వాత మార్కెట్లో జరిగే ఒడిదుడుకులను బట్టి ప్రాజెక్ట్స్ తగ్గడం వల్ల కొంచెం ఇబ్బందులు అయితే గత 2 సంవత్సరాలుగా మార్కెట్ ఒడిదుడుకులకు లోనైంది. అయినా కూడా ఈ సంవత్సరం మా దగ్గర ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్న పిల్లల్లో మనం 49 ఆఫర్స్ని మనం ఇన్ఫోసిస్లో ఇప్పించడం జరిగింది. అట్లాగే సిటిఎస్ కూడా మా పిల్లలు 40 మంది ఉద్యోగాలు సాధించడం జరిగింది. అట్లే టీసీఎస్కి 73 షార్ట్ లిస్ట్ అయి ఉన్నారు. ప్రజెంట్ ఇంకా కూడా మనకి ఒక 100 మంది దాకా పెద్ద కంపెనీల్లో ఇంటర్వల్ వెయిటింగ్కి వెయిట్ చేస్తున్న విద్యార్థులు ఉన్నారు. మళ్ళా మనకి నాన్ సిఎస్సి బ్రాంచెస్ అంటే కోర్ బ్రాంచెస్లో కూడా మనం దగ్గర దగ్గర ఒక 300 దాకా కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇప్పటికే 600 పైగా విద్యార్థులు మన దగ్గర ప్లేస్మెంట్ పొందడం జరిగింది. ఇంకా దగ్గర దగ్గర ఒక 100 దాకా మనకి ప్లేస్మెంట్ ఆఫర్స్ వెయిటింగ్లో ఉన్నాయి. అందువల్ల ఏంటంటే పిల్లలకి ఇక్కడ జరిగే ట్రైనింగ్ రెగ్యులర్గా సిలబస్తో పాటే వాళ్ళకి మన సబ్జెక్ట్తో పాటుగా ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ నుంచే మనం ట్రైనింగ్ ఇవ్వడం వల్ల జిల్లాలో అత్యధికంగా మన పిల్లలే ఈ సంవత్సరం ఈ ట్రైనింగ్ వల్ల ఉద్యోగాలు ఎక్కువ పొందారు. దానివల్ల ఏంటంటే మన దగ్గర అకాడమిక్ స్టాండర్డ్ ఎట్లా ఉంది, పిల్లలకి ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఎట్లా ఉందనేది ఈ ఉద్యోగాలను బట్టే మనం తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సార్, ప్లేస్మెంట్స్ విషయంలో ఎలాంటి ట్రైనింగ్ ఇస్తుంటారు?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనకి ఇంజనీరింగ్ అంటే కాలేజీలు అంటే మనకి ఓన్లీ విద్యాలయాలు, వీటికి సంబంధించి మనం ఓన్లీ విద్య నేర్పించడానికే వస్తారు. కానీ ఈరోజు వచ్చిన మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థులకి కాలేజీ నుంచి బయటికి వచ్చేటప్పటికే వాళ్ళ నైపుణ్యాన్ని పరీక్షించేదానికి కంపెనీలు ముందుగానే థర్డ్ ఇయర్ నుంచే వాళ్ళకి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దాన్ని బట్టి ఎంపికలు చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఈరోజు పిల్లలకి చదువుతో పాటుగా ట్రైనింగే ఫస్ట్ ఇయర్ నుంచి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఈ నారాయణ విద్యా సంస్థల్లో ప్రత్యేకంగా ఫస్ట్ ఇయర్ నుంచే అకాడమిక్ కరికులంతో పాటు ప్లేస్మెంట్ ట్రైనింగ్ను కూడా రెగ్యులర్ కరికులంలో భాగం చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ మీద ప్లస్ ప్లేస్మెంట్లో ట్రైనర్స్ చేత విడిగా వీళ్ళకి అర్థమెటిక్స్, రీజనింగు, వెర్బలు, యాటిట్యూడు ఇట్లా ట్రైనింగ్ సాఫ్ట్ స్కిల్స్ మీద రెగ్యులర్గా మన దగ్గర ఎక్స్పర్ట్ అయిన ట్రైనర్స్ ఉన్నారు. వీళ్ళ ద్వారా ఏంటంటే రెగ్యులర్గా ఫస్ట్ ఇయర్ నుంచే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వీళ్ళు థర్డ్ ఇయర్లోనే ఉద్యోగాలు సాధించడానికి అది చాలా వరకు ఈజీగా ఉపయోగపడుతుంది పిల్లలకి. అందువల్ల ఏంటంటే ఈ చదువు ఫోర్త్ ఇయర్ అయ్యేటప్పటికి తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకొని పిల్లల్ని చదివిస్తూ ఇంజనీరింగ్లో భాగంగా వాళ్ళు పిల్లల్ని ఇన్ని రోజులు కష్టపడి చదివించినందువల్ల ఫోర్త్ ఇయర్ అయ్యేటప్పటికే వాళ్ళు ఇక్కడ 3 లెవెల్స్లో ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. అదే ఇందాక చెప్పినట్టు ఫస్ట్ లెవెల్లో వస్తే 3.6 నుంచి 4.25 వరకు ఆఫర్ చేస్తున్నారు కంపెనీలు. అట్లే సెకండ్ లెవెల్కి వచ్చేటప్పటికి 6 lakhs దాకా ఇస్తున్నారు. థర్డ్ లెవెల్ వచ్చి 9 దాకా ఇస్తున్నారు. ఈ సంవత్సరం మన దగ్గర మెకానికల్లో కూడా, అంటే ఇంజనీరింగ్ మెయిన్ బ్రాంచెస్ కాకుండా మెకానికల్లో కూడా ఇదే కాలేజీలో 9 లక్షల దాకా ప్యాకేజ్ ఒక అబ్బాయికి వచ్చింది. అట్లే గూడూరులో కూడా 8 lakhs package ఈ సంవత్సరం పొందడం జరిగింది. అందువల్ల మా పిల్లలు ఇప్పటికే దగ్గర దగ్గర 700 పైన ఉద్యోగాలు సాధించేందుకు మేము నిజంగా మా యాజమాన్యం మాకు సపోర్ట్ చేసినందుకు, ఇక్కడ ట్రైనింగ్ స్కిల్స్ బాగా ఇస్తున్నందుకు, మేము ఏడిగినా ప్రొవైడ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొత్తానికి నెల్లూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో ఇతర కాలేజీల కంటే భిన్నంగా ఉంటుందని చెప్తున్నారు.
అవును మేడం, ప్రత్యేకంగా ఏంటంటే నారాయణ అంటేనే అకాడమిక్ కార్పొరేట్ సిస్టంలో ఎప్పుడో ప్రూవ్ చేసుకుంది. మన ఆల్ ఓవర్ ఇండియాలో మన బ్రాంచెస్ వచ్చేసి స్కూల్స్ KG to PG అని మనకి LKG నుంచి మెడికల్ దాకా అన్ని కాలేజెస్లో మనం నిరూపించుకోవడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ నారాయణ ఉన్నా కూడా నెంబర్ 1గా డిఫరెంట్గా మన ప్రణాళికలతో పిల్లల్ని తీర్చిదిద్ది ఈరోజు ఉన్నత స్థానాల్లో దేశ విదేశాల్లో నిలబెట్టడంలో నారాయణ పాత్ర చాలా కీలకమనే చెప్పాలి. మీరు మన పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రోజు దాకా మన పిల్లలు కోటి రూపాయలు డ్రా చేసే పిల్లలు కూడా మా దగ్గర ఉన్నారు, అలుమినీలు. ఇప్పుడు అందువల్ల వరల్డ్ పిల్లలతో మనం సంవత్సరం సంవత్సరం కూడా వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ పిల్లలతో మార్కెట్లో వచ్చే పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయి వాళ్ళు కూడా షేర్ చేసి గెస్ట్ లెక్చర్ ఇప్పించడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకి నెల్లూరులో శ్రీ సిటీ, మనకి కృష్ణపట్నం పోర్టు. ఇక్కడి నుంచి అక్కడ ఉన్న పెద్ద పెద్ద మన నైపుణ్యం పొందిన ఆఫీసర్లను తీసుకొచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళ మార్కెట్లో వచ్చే విషయాలని పిల్లలకి ఎప్పటికప్పుడు గెస్ట్ లెక్చర్స్ ఇప్పించడం జరుగుతుంది. దాని ద్వారా పిల్లలు ఏంటంటే ఎట్లా ఉందనేది ఈజీగా జరుగుతుంది. అదేవిధంగా IIT తిరుపతితో మనం అనుబంధం టైఅప్ అయి ఉన్నాము. అట్లాగే చెన్నై ఐఐటితో కూడా మన పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళి డ్రోన్స్ మీద రీసెంట్గా వెళ్ళి ఇక్కడ పిల్లలు మెకానికల్ చదివే పిల్లలు ట్రైనింగ్ ఇచ్చొస్తున్నారు. అందువల్ల ఈరోజు చదువు అనేది ఒక సపోర్టింగ్ మాత్రమే. పిల్లలు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎంత నాలెడ్జ్ గెయిన్ చేస్తారో దాన్ని బట్టే వాళ్ళు ముందుకెళ్ళడం జరుగుతుంది. అందువల్ల విద్యార్థులు మన చదువుని ఈ 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ అంటే వాళ్ళ భవిష్యత్తుకు బాట వేసుకోవడానికి ప్రణాళిక అది. మంచి ఫ్యూచర్ ఉండాలంటే ఇంజనీరింగ్లోనే వాళ్ళు కెరీర్ ప్రూవ్ అవుతుంది. అందువల్ల జాగ్రత్తగా పిల్లలు ఈ 4 ఏళ్ళు కానీ ప్రణాళికాబద్ధంగా చదివితే మంచి శాలరీ ప్యాకేజ్తో బయటికి ఫోర్త్ ఇయర్ బయటికి వెళ్ళేటప్పటికి మంచి ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది.
ప్రత్యేకంగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ లో విద్యా బోధన ఏ విధంగా ఉంటుంది సార్?
మా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ గురించి చెప్పాలంటే ముందుగా మీకు నారాయణ గ్రూప్ గురించి అందరికీ తెలుసు. నారాయణ గారు ఎప్పటి నుంచో విద్యారంగంలో ఉన్నారు. ఎంతో మందిని ఐఐటీలకి పరిచయం చేసిన వ్యక్తి నారాయణ గారు. ఈ రోజుల్లో ఐఐటి కాలేజెస్ కనుక ఎన్ఐటి కాలేజెస్ తీసుకున్నాము అంటే తెలుగు వాళ్ళు ఎక్కువ అక్కడ ఉన్నారు అంటే నారాయణ గారి వల్లే. సో అలాంటి ప్రమాణాలతో మేము ఇక్కడ విద్య అందించడం జరుగుతుంది. నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో చేరిన ప్రతి పిల్లవాడికి కూడా మొదటి రోజు నుంచి ఇక్కడ వాళ్ళకి ఇంజనీరింగ్ విద్య గురించి వాళ్ళకి అవగాహన కల్పించి, ఇంటర్మీడియట్కి జనరల్గా పిల్లలు పేరెంట్స్ ఏమనుకుంటారంటే చిన్నప్పటి నుంచి నారాయణ కాలేజెస్లో చదువుకొని ఉంటారు కాబట్టి అలాగే ఉంటుందనుకుంటారు. కాదు, నారాయణ ఇంజనీరింగ్ కాలేజెస్లో విద్య డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళకి ప్రొఫెషనల్ కాలేజెస్లో ఎలాంటి ఎన్విరాన్మెంట్ కావాలో అలాంటి ఎన్విరాన్మెంట్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇండక్షన్ ప్రోగ్రామ్ నుంచి మొదలుకొని నాలుగో సంవత్సరం వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని అక్కడ ప్లేస్మెంట్స్ తీసుకునేంత వరకు కూడా ప్రతిదీ మేము జాగ్రత్త తీసుకొని పిల్లలకి ఫస్ట్ ఇయర్లో తీసుకుంటే వాళ్ళకి ముందు ఇంజనీరింగ్ విద్య గురించి అవగాహన కల్పించడం, సెకండ్ ఇయర్ నుంచి కోర్ సబ్జెక్ట్స్లో వాళ్ళకి జాగ్రత్తగా అన్నీ మనం నేర్పించడం, థియరీ అయితే ఏమి, ప్రాక్టికల్స్ అయితే ఏమి, ల్యాబులు కూడా అన్నీ మేము ఈరోజు ట్రెండ్కి తగ్గట్టు లేటెస్ట్ ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం, పిల్లలకి ఇండస్ట్రీ స్టాండర్డ్స్కి తగ్గట్టు ల్యాబ్స్ని మేము రెడీ చేసుకోవడం. అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వస్తే థర్డ్ ఇయర్ నుంచి వాళ్ళని ప్లేస్మెంట్స్కి ప్రిపేర్ చేయడం. అంటే ఫస్ట్ ఇయర్ నుంచే మా కరికులంలో ట్రైనింగ్ ఉంటుంది, ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఉంటుంది. థర్డ్ ఇయర్ నుంచి ఎక్స్క్లూజివ్గా ప్లేస్మెంట్ ట్రైనింగ్ పెట్టుకొని కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి ఎలా అటెండ్ అవ్వాలి, వాళ్ళు ఏ తరహా క్వశ్చన్స్ వేస్తారు, వాటిని థర్డ్ ఇయర్ నుంచి ఎక్స్క్లూజివ్గా ప్రిపేర్ చేసుకొని 3-2 నుంచే వాటిని కంపెనీస్కి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఏ విద్యార్థి అయినా ఇంజనీరింగ్లో చేరినప్పుడు ముందుగా వాళ్ళు పేరెంట్స్ కానీ పిల్లలు కానీ అడిగేది, మేము ఫోర్త్ ఇయర్ అయిపోయిన తర్వాత మంచి కంపెనీలో ప్లేస్ అవుతామా అని. దానికి తగ్గట్టుగా మేము ప్రమాణాలు క్రియేట్ చేసుకొని పిల్లలకి విద్య అందించడం జరుగుతుంది ఇక్కడ. దాంట్లో భాగంగానే మేము ఏఐసిటితో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్తో, అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ పెట్టుకొని మేము ల్యాబ్స్, వాళ్ళతో guest lectures, value added courses మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం ఏఐసిటి నుంచి మాకు ఐడియా ల్యాబ్ అనేది మా రెండు కాలేజీలకి రావడం జరిగింది. దీంట్లో పిల్లలు వాళ్ళ క్రియేటివిటీని బట్టి ఎలాంటి వస్తువులు తయారు చేయొచ్చు అనేది వాళ్ళని మేము అక్కడ నేర్పించి పిల్లల్ని ఇండస్ట్రీకి రెడీగా తయారు చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఏవైతే ఉన్నాయో అవి మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అకాడమిక్గా బాగా వెళ్ళాలనుకునే పిల్లలకి మనకు దగ్గరలో తిరుపతిలో ఐఐటి ఉంది. ఆ ఐఐటి కాలేజ్తో కూడా మేము టైఅప్ తీసుకొని పిల్లల్ని అక్కడికి ఇంటర్న్షిప్స్కి, అక్కడ కోర్సెస్కి, ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్కి కూడా మేము పంపించడం జరుగుతుంది. ఈ రీజియన్లో ఉన్న వాటిల్లోకి మేము బెస్ట్ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వడానికి మేము కృషి చేస్తూ ఉన్నాము, అలాగే అందిస్తున్నాం కూడా.
నెల్లూరు గూడూరు ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకున్న ఫెసిలిటీస్, అడ్వాంటేజెస్ తెలుసుకున్నారు కదండి. కెరీర్ని డిసైడ్ చేసేది ఇంజనీరింగే కాబట్టి the best కాలేజ్ని ఎంచుకొని మీ కెరీర్ని ఉన్నత స్థాయిలో ఉంచుకోండి. నేనైతే ఖచ్చితంగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్దే the best choice అని చెప్తా. నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ తీసుకొని the bright ఫ్యూచర్ని పొందండి. మళ్ళీ మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన HN90. Choose the right college, bright future.